ప్రైవేట్ ఉద్యోగాలంటేనే గాల్లో దీపం లాంటివి. అవి ఎప్పుడు ఉంటాయో, ఎప్పుడు ఊడతాయో తెలియని పరిస్థితి. అంతేకాదు, ఎక్కువ పని చేయించుకునేలా చూస్తాయి. కానీ ఓ సాఫ్ట్వేర్ కంపెనీ మాత్రం అందుకు భిన్నంగా ఆలోచిస్తోంది. పనివేళలు దాటితే అదనంగా పని చేయొద్దని ఉద్యోగులకు చెబుతోంది. అదే ప్రముఖ IT దిగ్గజం ఇన్ఫోసిస్. ఉద్యోగుల ఆరోగ్యంపై దృష్టి సారిస్తూ ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఇన్ఫోసిస్లో దాదాపు మూడు పాయింట్ రెండు మూడు లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి కంపెనీలో హైబ్రిడ్ వర్క్ మోడల్ను అమలు చేస్తుంది. దీని ప్రకారం ఉద్యోగులు నెలలో కనీసం పది రోజుల పాటు కార్యాలయానికి వెళ్ళి పని చేయాల్సి ఉంటుంది. అయితే చాలామంది ఉద్యోగులు అదనపు పని గంటలు, సరైన నిద్ర లేకపోవటం, సమయానికి భోజనం చేయకపోవటం వంటి కారణాలతో అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నట్లు సంస్థ హెచ్ఆర్ విభాగం గుర్తించింది. ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులు పెరుగుతున్నాయని గమనించి వారి ఆరోగ్యాన్ని కాపాడేందుకు చర్యలు చేపట్టింది. ఉద్యోగుల పనివేళలను నిశితంగా గమనిస్తుంది. వారంలో ఐదు రోజుల చొప్పున రోజుకు సగటున తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు గంటలు పనిచేయాలి. అయితే అంతకు మించి ఎక్కువ సమయం పనిచేస్తున్న వారిని గుర్తిస్తున్నారు. ఉద్యోగులు ఏ రోజు ఎన్ని గంటలు పనిచేశారో వివరిస్తూ వ్యక్తిగతంగా ఈమెయిల్స్ పంపిస్తున్నారు. పనివేళలు ముగిసిన వెంటనే విశ్రాంతి తీసుకోవాలని, పని మధ్యలో విరామం తప్పనిసరి అని ఆ మెయిల్లో సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప పని గంటల తర్వాత ఆఫీస్ పనులకు దూరంగా ఉండాలని స్పష్టం చేస్తున్నారు. ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి దేశ యువత వారానికి డెబ్బై గంటలు పనిచేయాలంటూ గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపాయి. ఆయన అభిప్రాయంపై తీవ్ర విమర్శలు వ్యక్తమైనప్పటికీ ఆయన తన మాటలను సమర్థించుకున్నారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రవేశపెట్టిన ఐదు రోజుల పని విధానాన్ని కూడా ఆయన విమర్శించారు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్కు తాను పూర్తిగా వ్యతిరేకినని కుండబద్దలు కొట్టారు. ఈ నేపథ్యంలో ఇన్ఫోసిస్ యాజమాన్యం తమ ఉద్యోగుల వ్యక్తిగత ఆరోగ్యం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్పై ప్రత్యేక శ్రద్ధ చూపించడం ప్రాధాన్యత సంతరించుకుంది.